బగారా రైస్ కూడా.
నేను కనిపించకుండా పెట్టు.
ఆ?
నేను కనిపించ ఆ,
ఆ, మీరు కనిపించకుండానే
ఎంత అంటే ఇది?
హండ్రెడ్.
హండ్రెడా?
బగారా రైస్, వైట్ రైస్ చూసిర్రు కదా, ఇక్కడ వైట్ రైస్ కూడా ఉంటుంది. జబర్దస్త్ రుచుల అడ్డా. Chicken biryani, dal rice, chicken rice, boti rice, fish rice, liver rice, అట్లనే ఎగ్ రైస్, ఇట్లా ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా మన యూసఫ్గూడకి వెళ్ళే రోడ్లో అమీర్పేట నుంచి. సో ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది, ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగానే ఉంటుంది. ఇక్కడైతే మనం చూస్తున్నాం కదా, ఇక్కడ బగారా రైస్ అండ్ చికెన్
ఇలా మొన్న ఈవినింగ్ వచ్చింది కదా.
ఈ గొడుగుని తీసారు.
చూస్తారు కదా. ఇక్కడ వెజ్ అయితే eighty rupees, unlimited food, bagara rice ఉంటుంది. అట్లనే మనకు వైట్ రైస్ కూడా ఉంటుంది వేడివేడిగా గరం గరం. అండ్ ఇంకా మనం చూసినట్టయితే ఇక్కడ చికెన్ నాన్ వెజ్కి చికెన్ కర్రీ నాన్ వెజ్, ఇది వచ్చేసి బోటీ కర్రీ ఉంటుంది.
చికెనా అండి? బోటి,
అండ్ ఇంకా మనకు వేడి వేడిగా గరం గరం ఉంటుంది.
పప్ప వేడి వేడి ఉంది.
ఇది వెజ్ వాళ్ళకైతే పప్పు ఉంటుంది, దొండకాయ ఫ్రై ఉంటుంది, అట్లనే నల్లీలు. ఇంకా ఇంకా మనం చూస్తే ఇక్కడ చట్నీ ఉంది కదా, చట్నీ కూడా ఉంటుంది. అండ్ సాంబార్ రసం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి చికెన్, చికెన్ ఫ్రై కూడా ఉంటుంది. చూస్తారు కదా పీస్ ఎట్లుందో, జబర్దస్త్ ఉంటుంది. జబర్దస్త్ పేరు ఉంది కదా, జబర్దస్త్ లాగానే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు దొండకాయ ఫ్రై. ఇదేమో వెజ్ వాళ్ళకి, ఇది వెజ్ వాళ్ళకి ఇది దొండకాయ ఫ్రై చూస్తారు కదా, దొండకాయ ఫ్రై ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే నల్లీలు, మనకు అంటే అంచుకు అంటాం కదా, అంచుకు తినడానికి అయితే నల్లీలు కూడా ఉంటాయి. ఇంకా మనం బోటీ చూస్తే బోటీ కూడా మంచిగా ఉంటుంది. బోటీ చాలా ఫ్రెష్గా మంచిగా కర్రీతో పాటు ఉంటుంది. బోటీ కర్రీ ఉంటుంది. అండ్ బోటీ వచ్చేసి మనకు పార్సల్ కూడా ఇస్తారు.
వెజ్జా?
ఇలా చూస్తారు కదా నల్లీలు. వాటర్ కూడా అవైలబుల్లో ఉంటుంది, ఫ్రీ వాటర్ చూడొచ్చు ఇక్కడ. చూస్తారు కదా కర్రీస్ ఇవన్నీ అయితే మంచిగా స్ట్రీట్ ఫుడ్ చాలా అవైలబుల్లో ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ చాలా మంది అయితే వస్తారు. మన జబర్దస్త్ పేరు అయితే పెట్టుకోవడం జరిగింది. జబర్దస్త్ లాగానే ఫుడ్ కూడా ఉంటుంది ఇక్కడ. ఇక్కడైతే మనకు అంత అవైలబుల్లో ఉంటుంది. ఇక్కడ చూస్తారు కదా సింపుల్గా మంచిగా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేసెస్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తారు కదా ఇది ఇట్లా.
Thank you. Unlimited food అనమాట. ఎంత తింటే అంత ఫుడ్. మనకు ఏది కావాలంటే, అంటే వెజ్ వాళ్ళదైతే వెజ్ కూడా ఏది కావాలంటే అది, నాన్ వెజ్ వాళ్ళది కూడా నాన్ వెజ్ ఏది కావాలంటే అది నాన్ వెజ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇంకా మనకు ఇట్లా ఈ స్ట్రీట్ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది అనేది కూడా చాలామంది చెప్తారు. స్ట్రీట్ ఫుడ్ చూసినట్టయితే మీరు. అండ్ ఇక్కడ బిర్యానీ కూడా అవైలబుల్లో ఉంటుంది. బిర్యానీ కూడా పెడతారంట. ఈరోజు లేదంట. ఈరోజు మాత్రం bagara rice and white rice, అట్లనే చికెన్, లివర్, మటన్, బోటి ఇవన్నీ అయితే ఉంటాయి. ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ కూర్చోడానికి కూడా మంచిగా కంఫర్ట్గా కూర్చోడానికి కూడా మంచి ప్లేస్ అయితే ఉంది. సో ఈ ప్లేస్లో కూడా మంచిగా కూర్చొని అయితే తినొచ్చు. ఇక్కడ ప్లేస్ కూడా ఉంటుంది ఇక్కడ అంతా. సో ఇలా కూర్చొని తినొచ్చు. ఇక్కడ
చికెన్ ఫ్రై ఏదైనా ఒకటే curry hundred rupees. Bagara rice, bagara rice with curry.
Unlimited అంటే చికెన్ తింటే చికెన్ అన్లిమిటెడ్, బోటి తింటే బోటి, ఇంకా ఏముంది చికెన్ ఫ్రై ఉంది, చికెన్ ఫ్రై తింటే చికెన్ ఫ్రై, అట్లా ఏ కర్రీ కావాలంటే ఆ కర్రీ చికెన్ ఫుల్ అవైలబుల్లో ఉంటుంది. ఇట్లా
ఏమే?
చూస్తారు కదా, ఇక్కడ అయితే మనకు అమీర్పేట ఉంది కదా, అమీర్పేట నుంచి ఇసబ్గూడ వెళ్ళే రోడ్లో స్టేడియం ఉంటుంది. మనం మెట్రోలో వచ్చినా కూడా మెట్రో దిగంగానే మెట్రోకి మనకు మెట్రో స్టాప్ కూడా ఉంటుంది, మధురానగర్ స్టాప్ అని. ఆ స్టాప్ దిగగానే మీకు ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా మెట్రో, అది మెట్రో లెఫ్ట్ సైడ్లోనే దిగగానే ఇక్కడ మనకైతే అవైలబుల్లో ఉంటుంది ఫుడ్, స్ట్రీట్ ఫుడ్. చాలా తక్కువ రేటు, చాలా మంచి ఫుడ్. అండ్ మనకు వచ్చేసి చాలా తక్కువలో, అంటే ఫుడ్ హోమ్ మేడ్ ఫుడ్ అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందని అయితే అందరు చెప్తారు. అండ్ పేరు కూడా వీళ్ళు చూస్తారు కదా, జబర్దస్త్ జబర్దస్త్ రుచులు అడ్డా అని చెప్పేసి అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఈ జబర్దస్త్ రుచుల అడ్డా అయితే చాలా బాగుందని కూడా చాలామంది చెప్తారు. తిన్న వాళ్ళు అయితే చాలా బాగుంది అంటారు. మరి మీరు కూడా ఒకవేళ ఇటువైపు వస్తే టేస్ట్ చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు ఈ టేస్ట్ మీకు నచ్చినట్టయితే, నచ్చితే ఇట్లా మీరు కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే ఇక్కడ చాలా చౌక ధరలో ఉంటుంది అండ్ మంచిగా ఉంటుంది ఫుడ్ కూడా, మనం తినవచ్చు. అంటే మనకి ఉన్న దాంట్లో బడ్జెట్లలో తక్కువ బడ్జెట్లో మంచి ఫుడ్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటుందనేసి అందరు చెప్తున్నారు. ఇంకా మీకు ఇక్కడైతే చెప్పాను కదా లొకేషన్ కూడా, లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే నా వీడియోస్ మీరు చాలా మంచిగా చూస్తున్నారు, చూసే వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
ఒక వీడియో అయితే ఫిఫ్టీన్ థౌజండ్ కే పోయింది. జూబ్లీహిల్స్లో Hyderabad richest place lowest price అని పెట్టాము. సో దానిలో కామెంట్లు కూడా పెడుతున్నారు. ఆ కామెంట్లు అయితే కొన్ని కొంచెం వల్గర్గా కూడా పెడుతున్నారు. అట్లాంటి వల్గర్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీకు నచ్చకపోతే పెట్టకండి, మీకు నచ్చితే పెట్టండి. చూస్తే మీకు ఏదనిపిస్తే అది పెట్టండి, కానీ వల్గర్గా పెట్టకండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ప్రకారంగా పెట్టండి, కానీ వల్గర్ కామెంట్స్ అయితే పెట్టకండి. చూస్తారు కదా. సో ఈరోజు అయితే మనం ఇక్కడ ఈ వీడియో అయితే తీయడం జరిగింది. జబర్దస్త్ రుచుల అడ్డా, మనకు బిర్యానీ ఇవన్నీ అయితే మంచి అవైలబుల్లో ఉండే మంచి ఫుడ్. సో మీ అందరికైతే మంచి ఫుడ్ వీడియో అయితే తీయడం జరిగింది ఈరోజు. ఈరోజు ఇట్లా తీసి మీ అందరికైతే అవైలబుల్లో పెట్టడం జరిగింది. చూస్తారు మనకైతే ఏంటంటే సాంబార్ కానీ ఏదైనా అన్లిమిటెడ్ ఉంటుంది. మీరు ఈ రోడ్లో మాత్రం తిరిగి తినాలనుకుంటే మంచిగా వచ్చేసి తినేసేయండి. చాలా తక్కువ రేట్లో ఉంటుంది. ఎయిటీ రూపీస్ చెప్పింది కదా. మీల్స్ అయితే ఎయిటీ రూపీస్ అంటే వెజ్. వెజ్లో వచ్చేసి ఒకటి పప్పు, ఒకటి సాంబార్, పెరుగు, ఇంకోటి వచ్చేసి నల్లీలు. నల్లీలు అయితే వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఇస్తారు. ఇవన్నీ అయితే ఉంటాయి. సో హ్యాపీగా మీరు తినొచ్చు. ఇక్కడైతే చాలామంది ఆటో నడిపే వాళ్ళు, ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు, వీళ్ళందరూ అయితే వీళ్ళందరూ అయితే బాగా తింటున్నారు ఇక్కడ. సో చాలా తక్కువ రేట్లో తక్కువ ప్రైస్లో ఉంటుంది. చూశారు కదా. అండ్ ఎయిటీ రూపీస్ వెజ్ అయితే ఎయిటీ రూపీస్, నాన్ వెజ్ అయితే హండ్రెడ్ రూపీస్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్.
టెన్ ట్వంటీ కావాలి, టెన్ ట్వంటీ కావాలి.
సెవెంటీ విత్ ప్రూఫ్ చూసిరు కదా, ఎయిటీ రూపీస్. నేను చెప్పాను కదా ఎయిటీ రూపీస్కి వెజ్. ఇప్పుడు చూశారుగా మీరు, ఎయిటీ రూపీస్ వేయడం జరిగింది. సో ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్, మీరు మర్చిపోకండి. ఇక్కడ మధురానగర్ మెట్రో స్టేషన్ ఉంటుంది. మెట్రో స్టేషన్ కూడా చూపిస్తా, దాని కిందనే ఉంటుంది. దాని కిందనే మీరు వచ్చేసి అయితే మంచిగా హ్యాపీగా తినొచ్చు. ఈరోజు అయితే మనం ఇది ఫుడ్ వీడియో అయితే మీకోసం తీయడం జరిగింది. చాలా రిక్వెస్ట్గా తీయడం జరిగింది. చాలా thanks అండి ఇక్కడ మనకైతే ఈ వీడియో ఇచ్చినందుకు. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేస్తూనే ఉన్నారు చూడండి. మంచిగా మజ్జిగ తాగండి, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.